Khammam District Medical Lab Technicians Association వారు మొట్టమొదటిగా వారి అసోసియేషన్ ఫామ్ చేసుకున్నాక ఈరోజు ఒక గొప్ప కార్యక్రమానికి నడుం బిగించి ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్తున్నందుకు ఫస్ట్ అసోసియేషన్ వారికి నా మనస్ఫూర్తిగా నేను అభినందనలు తెలియజేస్తున్నాను. రక్తదానం అన్నది ప్రాణదానంతో సమానం. అది కూడా ఎంతో చంటి పాపలు, పిల్లలు ఒక జెనెటిక్ డిజార్డర్ వల్ల బాధపడటం, అలానే దానివల్ల కొన్ని వారాలకి ప్రతిసారి వారికి రక్తం అవసరం అవటం, దానికి కావలసిన ఈ రక్తం సమకూర్చుకోవడం అన్నది ఒక పెద్ద టాస్క్ లాంటిది. ఆ టాస్క్ని ముందుకు తీసుకెళ్ళడానికి మీరందరూ దగ్గరికి వచ్చి అందరూ ఒక చోటికి చేరి ఈరోజు ప్రపంచ తలసీమియా దినోత్సవం నాడు ఇంతమందిని తీసుకొచ్చి వారందరి చేత రక్తదానం చేయించడం అన్నది ఒక చాలా గొప్ప కార్యక్రమం. ఇలాంటి కార్యక్రమాలు ఇంకా చాలా ముందుకు వెళ్ళాలని, దానికి మా తోడ్పాటు ఎప్పుడూ ఉంటుందని తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.